నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
వస్తాయమ్మా. సరే, వస్తాయి అంటే బాగా వస్తాయి. అంటే ఈ వారమే ప్రాబ్లం అయిందమ్మా, ఇంతకు ముందు కూడా అది ఎట్లయినా
పద్నాలుగో వార్డుకి ఏంది బోర్ అనేది లేదు.
అంటే సఫిషియెంట్ గా
మాకు రోడ్డు ప్రాబ్లం లేకుండా మాకు నీళ్ళు కావాలి. పద్నాలుగో వార్డుకి మటుకు కంపల్సరీ బోర్ బోర్ ఉండాల్సి ఉందబ్బా.
అదే అన్నప్పుడు వారానికి ఒకసారి బాగానే వస్తారు, కానీ లేట్ అవుతుంది అని
మీరు ఏమన్నా అనుకోండి, మీరు గెలిస్తే పోతే పోయేది కాదు. మాకు పద్నాలుగో వార్డుకి నీళ్ళు కావాలా, ముఖ్యమైన పాయింట్ ఇది.
అంటే సార్ వాళ్ళు వచ్చినారు.
వస్తే ఆ రోడ్డు మీద కొనకపోతే కొట్టాల మేము ఆడదాము. ఎంత ప్రాబ్లం వస్తుంది.
లేదులేమ్మా, రోజులకు వస్తుంది. రైట్. ఇప్పుడు
వారం పైన పడుతుంది. పైగా అది నైట్ టైం తొమ్మిది గంటల తర్వాత అట్లా
అది నైట్ ఇడిపియాలా పగులు ఇడిపియాలా? నైట్ ఇడిపియాలా పగులు ఇడిపియాలా?
పనులకు పనులు
పని పోతారు తిట్టుకుంటారు.
పనులు పోతుంది
ఆరు గంటలకి ఐదు గంటల బంద్ చేసినా కూడా చాలు సార్.
నైట్ ఆరు గంటలు.
సాయంత్రం.
కూడా వస్తారు.
అదే చెప్తా.
కాదు, ప్రాబ్లం
ఇంకోటి మా తోడ్చల్లో ఇప్పుడు మోటార్ చేస్తే కొంచెం సఫిషియెంట్ గా నీళ్ళు అందడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యే గారు దీని మీదనే ఫోకస్ చేసుకొని ఖచ్చితంగా వాటర్ ప్రాబ్లం తీర్చాలని ఈ వన్ పంపించాడు పంచాయత్ సెక్రటరీ. ఖచ్చితంగా నీళ్ల సమస్య ఊర్లో అంతా తిరిగి నీళ్ళు ఎక్కడెక్కడ ప్రాబ్లమాటిక్ ఉందో ఆ నీళ్ళన్నీ మనకు పుష్కలంగా నీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ వన్ పంపించినాడు. అవన్నీ అందుతాయి. మీరు డ్రైనేజీలు కూడా అడిగినారు, ఈ డ్రైనేజీలు కూడా వేపిస్తాయి.
గవర్నమెంట్ చెప్తారు, చెప్తాను కదా, తీసేసినారు. ఉంది మాకు ఇంతైనా చాలు బోరి. పద్నాలుగు వాళ్ళు ఎప్పుడే మాకు నీళ్ళ ప్రాబ్లం చాలా ప్రాబ్లం ఉంది.
ఈ పాయింట్ తీసేసి లేదంటే మంచం బోర్ తెప్పిస్తాం. బోర్లారు వస్తుందా?
వస్తుంది.
ఇప్పుడు వచ్చింది. ఇప్పుడు ఇంకా ఇప్పుడు అన్ని దగ్గరకైనాయి ఈగలు.
Right right open.
ఇదొక్కదానికి బోర్ లేదు, మిగతా వాట్ల కల్లా అన్నిటికి బోర్ వేసినారు. కానీ ఈ లైన్ పద్నాలుగు వాటిలు
వేసినాం సిను, వేసినాం. ఈడ ఈడ పోయింది రెండు బోర్లు వేసిన.
అవు పోయింది. ఈడ ఒకటి ఉండే. అది
చెప్పేది ఇప్పుడు కూడా నేను రీఫ్రెష్ చేస్తా. ఒకవేళ రాకపోతే ఇంకో బోర్ వేపిస్తా.
నీళ్ళు వస్తున్నాయంటే ఆ నీళ్లు ఏంది, ఐదు రోజులకు ఆరు రోజులకు వస్తే ఆ నీళ్ళే ఇంటికి అవుతాయి,
ఇలా ఇది మోటార్ వేసుకుంటే ఇది.
అడ్జస్ట్మెంట్ అవుతాయి. అవు సార్, ఈ నీళ్ళే ఇవ్వాలంటే ఈ నీళ్ళే ఇప్పుడు కుళాయి నీళ్ళే మేము తాగాల వాడుకుంటే ఈ నీళ్ళు కాలవు. ఒక బోర్ వేపించి ఒక ట్యాంక్ పెట్టండి వాటిలో, అవి ఇవి అడ్జస్ట్మెంట్ అవుతాయి. ఇంకా ఇదొక్కటి అంటే ఏమవుతుంది?
ఇక్కడ ఉండే ఇక్కడ ఉండే సార్, ఇది ఇక్కడ బోర్ వేసింటే నీళ్ళు పడలేదు.
కుళాయిని ఫోన్ చేస్తే లోనికి మళ్ళీ ఫోన్ చేస్తే కుళాయి నీళ్ళు ఎంతవరకు నింపుతాడు వాడు?
కాకపోతే దీన్ని
చేస్తాం.
పైపు ఉంది దాంట్లో.
ట్యాంక్ పెడితే కవరప్ అవుతాయి. వాడు ఐదు రోజులు ఆరు రోజులకి ఇస్తే కొంతమంది ఫిల్టర్ వాటర్ తాగరు, మామూలు వాటర్ తాగుతారు.
ఏరియాలో చాలా
ఏమంటే వీళ్ళు వీళ్ళ నుంచి
ఈ అమ్మాయితో నీళ్ళు ఇచ్చినప్పుడు సంతకం పెట్టి ఇట్లా ఒకరిద్దరితో పెట్టించుకుంటే నీకు ప్రూఫ్ ఉంటదిరా, రేపొద్దున చెప్పుకోవడానికి వాయిస్ ఉంటది. అట్లా ఈ పాపతో పెట్టించుకో, ఈ పాపతో పెట్టించాను. చూసి
రిజిస్టర్
నేను కూడా వేస్ట్ చేయట్లేదు. నేను
ఈ అమ్మాయితో పెట్టించుకో.
కానీ ఏమైనా ఫోన్ చేస్తారు, నీళ్ళు పారిపోయినా ఏమైనా చేస్తారు. మిగతా వాళ్ళు ఎవరు చేయరు. వీళ్ళ నుంచి ఏంటంటే కొడాలి పాత బంద్ చేయరు, చెప్పినా కానీ బంద్ చేయరు. ఆ లాస్ట్కి ఎక్కాల పైకి.
ఇప్పుడు ఎవరైనా ఊర్లో పోతారు కదా, వాళ్ళు రాలేదనేది వాళ్ళ యొక్క నెపం, వాళ్ళు రాలే అని అనుకుంటుంటారు, కంప్లైంట్.
కంప్లైంట్ వీటికైతే అన్న అన్నట్ల ఎమ్మెల్యే సాబ్ ఆదేశాల మేరకు మీకు రోడ్లు కాలువలు ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాం. అయితే ఏ ఒక్క కంప్లైంట్ చేయకూడదు మీరు.
నీళ్లు కూడా వస్తాయి.
ఆ రోడ్డు ఇట్లే ఉంది కాలువ కంప్లైంట్ చేయకూడదు. అధికారులు అధికారులు ఇంజనీర్లు వస్తారంటే ఇక్కడ.
అడిగితే కూడా ప్రాబ్లం
ఏం పేరమ్మా నీ పేరు? హైమావతమ్మ. నేను అధికారులు ఇంజనీర్లు వస్తారంట, వాళ్ళ రూల్స్ ప్రకారం చేస్తారు, ఎవరు అడగండి రావు. మేము ఎమ్మెల్యే సార్ ఎమ్మెల్యే సార్ దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా త్వరలో శాంక్షన్ చేస్తామమ్మా. లేట్ ఉండదు, ఒక వారం వారం రోజులు అంతే, వారం రోజులు టక్క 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 చెప్తాం.
నీళ్ళు అయితే
అయితే అనుకూలంగా ఉండండి.
డ్రైనేజ్
మన మన జుగా కొద్దిగా ఒక ఇంచు పైన కూడా ఏం ఆలోచన పెట్టుకోకండి. కాలువలు వేయించుకోండి, రోడ్లు అన్ని వేయించుకోండి.
మీకు కాలువలు ట్యాపులు మాత్రం మొత్తం అయిపోయింది. ఏంటంటే నువ్వు ట్యాపులు వేయించా ఒక్క కాళ్ళు అట్ట మీ గేర్లు మొత్తం కింద మీద అట్లా వృధా పడుతుంటది. నేను చూసి కూడా ఊకేస్తున్నా.
ఇంకో ప్రాబ్లము, ఇలా సందు కూడా ఇలా సందు కూడా ఎక్కవు వాళ్ళు, అక్కడ పైకి ఎక్కవు. అదొక్క వాళ్ళు తిప్పించుకోవచ్చు, మీకు కూడా ఎక్కవు కదా.
వేస్తారులే, వేస్తారు. జాస్వా, అన్ని వాటిలు ఎక్కుతాయి కదా. ఇప్పుడు రఫీ గాడు ఫోన్ చేసినాడు, ఇప్పుడు రఫీ గారి నుంచే, ఇప్పుడు రఫీ గాడు వాళ్ళు లేరు, ఊరికి పోయినారు, వాళ్ళు ఏజ్డ్ పర్సన్స్. ఆ నీళ్ళు ఇడిచి నువ్వు ఆరు నుంచి పది వరకు ఇడుచు సాయంత్రం.
బాబాయ్ ఇది ఎట్లా అంటే బాబాయ్ కట్టేస్తుడు ఈ లైన్ కు పనులు పోతారు బాబాయ్ మధ్యాహ్నం.
అందుకే సాయంత్రం ఆరు ఇడుసు, మధ్యాహ్నం పూట పనులు ఉంటారు కాబట్టి సాయంత్రం ఆరు నుంచి పది వరకు పెట్టుకో. వాళ్ళు అందరూ అదే అడుగుతున్నారు.
సర్లే సార్ అట్లే పెట్టుకో.
వేరే గేర్లు కావాల్సి ఉన్న కాడ ఇప్పుడు ఉన్న ఏరియాలో అట్లా పగులిడ్చుకో.
సర్లే బాబాయ్ అట్లే చేస్తాను.
ఆరు నుంచి పది
ఆరు నుంచి పది వరకు ఎప్పుడైనా ఆరు నుంచి పది వరకు పెడతాం.
అన్న మసీదు లేని చూదురన్న కావా
మీది
కాలువ లేపిస్తాంలేమ్మా.
పెట్టినారులే.
కాలువ
మాట చెప్తా, అన్న వచ్చినాడు కాబట్టి నేను తొలకపోయి చూపిస్తా.
నేను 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 కాలువ లేపిస్తున్నా, కాలువ మేము కాలువ లేపించే వస్తాం.
సరే సార్.
ఏం మళ్ళా అట్లేం కాదు, కాలువ లేపించి వస్తాం.
సరే.
ఎవరి ముందు మెట్లు కాల ఉంటే వాళ్ళేం లాద లేకుండా కొట్టిపాడండి. కరెంట్ ఉంటే కరెంట్ పెట్టండి అంతే.
అంతే అంతే, అట్లనే చేయనా. మాకు కూడా అట్లనే ప్రాబ్లం పడింది. మసీద్ లేని సార్ అన్న వచ్చి మీరు చూసుకోవాలి. ఇప్పుడు వచ్చినారు కాబట్టి ఆ, ఇప్పుడు అవకాశం
సరే, రోడ్డు కాలువ లేపించేసి నీళ్లు నీళ్ళ సమస్య ఏమన్నా ఉందా అని కనుక్కొని వచ్చిన.
నీళ్ళు కూడా సరిగా వారానికి ఒక్కసారి.
వారానికి ఒకసారి వస్తుంది కదా. ఇప్పుడు రెండు మూడు బోర్లు వేసి సపరేట్ పైప్ లైన్ లాగుతున్నాము. నాలుగైదు రోజుల్లో ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని పదహైదు లక్షల రూపాయలు సపరేట్ పైప్ లైన్ కి ఇచ్చినాడు. ఆయన వెంట వెంటనే పంపించినాడు. ఇప్పుడు ఆ ఏం కాదులేమ్మా, ఇప్పుడు ఈ నాలుగైదు రోజుల్లో సాల్వ్ అయిపోతుంది. ఈ ఐదు రోజులకు ఆరు రోజులకు నీళ్ళు వస్తున్నాయి కదా, వస్తున్నాయి కదా ఆరు రోజులకి.
వారానికి ఒక్కసారి.
ఆ వారం అంటే ఏడు రోజులు.
ఆ.
రైట్. రాములమ్మ, రోడ్డు వేపిస్తా, కాలువలు వేపిస్తాం, నీళ్ళు ఇస్తాం. ఆ మళ్ళా ఇవన్నీ చేయడానికనే వచ్చినాను, చూడనీకనే.
సరేనా.